హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to మా channel Rama Ganga YouTube channel. ఈరోజు మటన్ తెచ్చారండి, మటన్ కర్రీ వండుతున్నాను. అందరూ వండుకునేది ఇందులో ఏముంది అనుకోకండి. నా మధ్య మటన్ ములక్కాడ వేసి వండాను. ఈ రోజు ఉత్తిన మామూలుగానే వండేస్తున్నాను. నేను ఎలా వండుతానో నా స్టైల్ అన్నదే మీకు పెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి, నాలుగు నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఓకేనండి, ఇది శుభ్రం చేసుకుని ఎలా వండాలో మీకు చూపెడతాను. ఓకేనండి, 4-5 సార్లు శుభ్రంగా కడిగేసానండి. ఇది పావు కేజీ మటను. అంటే కొంతమంది ఇందులో నిమ్మకాయ గట్ట పిండి కుక్కర్తో ఇడ్లీ ఏం చేసుకుంటే కొంత మెత్తబడుతున్నారు. అంటే కొంచెం లేతగానే ఉంది మాంసం. ఏం అవసరం లేదండి. వెనక ఏమి ఇలాంటి ఏమి కుక్కర్లో పెట్టి ఇడ్లీలు గట్ట వేయించడం ఏమి ఉండేది కాదు. కొంచెం అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేస్తే మేక మాంసం అయినా మటన్ కొంచెం మెత్తగానే ఉంటుంది అనేసి వారు. నేను నా స్టైల్లో ఎలా వండుతానో సింపుల్గా వండి చూపెడతాను. ఓకేనండి, నూనె పెట్టాను. మేము ఎప్పుడు గాను నూనె వాడతామని చెప్పాను కదా, గాను నూనె వాడతామండి. కొంచెం నాన్ వెజ్ కూరల్లోకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. వాటర్ పోయేదాకా వేపేసుకుని అప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. మీరు మీ ఇంట్లో మటన్ కర్రీ ఎలా వండుతారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఇది వాటర్ పోయేదాకా వేపేసుకుంటే అండి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా సింపుల్గా ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వాటర్ పోయేదాకా శుభ్రంగా వేపేసుకుందాం. ఓకేనా అండి. మొత్తం మటన్లో ఉన్న వాటర్ అంతా శుభ్రంగా ఇనిగిపోయేదాకా, ఆయిల్ పైకి వచ్చేదాకా వేసుకోవాలండి. అందులోనే సగం ముక్క ఉడికిపోద్ది, మళ్ళీ మనం వాటర్ వేసి ఉడికించుకుంటాం కదండి. అందుకని లేత మాసం అయితే కుక్కర్ పెట్టుకోక్కర్లేదు అన్నాను. ఎవరిష్టం వాళ్ళది అనుకోండి, కానీ ఇలా వండుకున్న చాలా బాగుంటుంది టేస్ట్. మటన్ వేగిపోయిందండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ వేసుకున్నానండి. మీ క్వాలిటీని బట్టి మీరు వేసుకోండి. నేను పేస్ట్ కానీ చేస్తానండి ఉల్లిపాయ. ఇలా వేసుకుంటే కూర గ్రేవీ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. వెనకాలైతే సందుకాల మీద నూరేసి పేస్ట్ వేసేది అమ్మమ్మ వాళ్ళు. ఇప్పుడు మిక్సీలు వచ్చినాయి కదండి.
రెండు మాటలు మాట్లాడాలనుకుంటున్నానండి ఈ రోజు అయితే. ఎందుకంటే యూట్యూబ్ నేను ఎప్పుడో 4 సంవత్సరాల మట్టి కూడా చూస్తున్నాను, కుకింగ్ ఛానల్ అన్ని కూడాను. నాకు చాలా ఇంట్రెస్ట్. టైం కుదిరినప్పుడల్లా నేను యూట్యూబ్ చూస్తాను. అంటే నేను ఎంత ఎక్కువగా ఏమి చదువుకోలేదు, కానీ నాకు ఇంట్లోకి ఏదో రకంగా కుటుంబానికి ఏదో హెల్ప్ చేయాలని, అప్ అండ్ డౌన్ సహజమే కదండి జీవితంలో అందరికీ అని అనుకునే టైంలో ఏడాది నాడు, కానీ ఎలా చేయాలన్నది నాకు తెలియదు. నాకు ఊహ తెలిసిన కాడి నుంచి, తెలిసినప్పుడు కాడి నుంచి కూడా తెలిసింది కుకింగ్. అమ్మమ్మ వాళ్ళు వెనకటోళ్ళు కదా, వంటలు చేసుకోవడం, పండగలు వచ్చినప్పుడు గట్రా రకరకాల స్వీట్లు చేసుకోవడం ఇవన్నీ అలవాటు. కానీ ఎలా చేయాలన్నది నాకు తెలియదు. కానీ ఏటన్నది కూడా నాకు తెలియదు ఎలా చేయాలన్నది. అయితే మా ఏడాది నాడు అయితే సంవత్సరం అవుతుందండి. అయితే చెల్లి గారి అబ్బాయిలు, చెల్లి గారి పిల్లలు, పిన్ని అంటే మా వారు అక్క అండి, నాకు పిన్ని అవుద్ది, అమ్మ చెల్లి కూడాను, నాకు మేనమామ చేశారు. అందుకని అది అరుణాచలం వెళ్ళామండి. అరుణాచలం వెళ్తే అరుణాచలం వెళ్ళేటప్పుడు దారిలో ఎందుకో యూట్యూబ్ గురించి మాట్లాడుకుంటా, పెద్దమ్మ నువ్వు కూడా అదే మామూలుగా ఏదో టాపిక్ వస్తే యూట్యూబ్ లో చెయ్యొచ్చా అమ్మా అని మా చెల్లిగారు అబ్బాయిని అడగటం జరిగింది. చెయ్యొచ్చు పెద్దమ్మ, నీకు రాకపోతే మేము ఎలా పెట్టాలో వీడియో చేసి, కుకింగ్ వచ్చు కదా పెట్టు, సక్సెస్ అవుతావు నువ్వు అని వాళ్ళ ప్రోత్సహించటం. అలాగన్నాక కూడా ఏడాది అయిపోయిందిలేండి. కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల గట్టా నేను చేయలేకపోయాను. కానీ ఇంకా ఏదో రకంగా ఇంట్లోకి నా వంతు నేను చెయ్యాలి, ఏదో రకంగా నాకు వచ్చిన వీడియోస్ నేను పెట్టాలనేసి యూట్యూబ్ ఛానల్ మొదలెడతాం. మొదలెట్టాక మా మేనగోళ్ళ సాఫ్ట్వేర్ జాబు, ఆ అమ్మాయి కూడా వాళ్ళ హస్బెండ్ కూడా జాబ్ అండి. వాళ్ళు కూడా చెయ్యండి చాలా బాగుంటది, ఎప్పుడో అనుకున్నావు నువ్వు చేస్తే బాగుంటది అని అత్తమ్మ అని మా మేనగోళ్ళ ప్రోత్సాహం వల్ల అందరూ నాకు చెప్పడం వల్ల నేను యూట్యూబ్ చేయటం జరుగుతుందండి. అంటే నా వంటలు ఎలా ఉన్నాయన్నది మీరు చెప్పాలి. అంటే కొంచెం ఒక్కోసారి ఒక్కొక్క వీడియో వెళ్ళకపోతుంటే కొంచెం డిప్రెషన్ కింద ఉంటుంది కదండి. కానీ ఏదన్నా ఎలాగైనా నేను సక్సెస్ అవుతానని ఒక నమ్మకం, ఆ పరమేశ్వరుడు నాకు ఇచ్చిన అవకాశం. ఓకేనండి, మీ అందరి ప్రోత్సాహం వల్ల నేను ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి. ఇది ఉల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిందండి. జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయ, గసగసాలు, యాలకులు, లవంగంగా నేను పేస్ట్ కింద చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, అదే వేస్తున్నానండి. మీ అందరి ఆదరమ్మాలతో బాగా పరమేశ్వరుడు ఇచ్చిన ఆశీస్సులతో నేను ముందుకు వెళ్ళగలుగుతాననే నమ్మకంతో ధైర్యంగా చేయగలుగుతున్నాను నేను. మీ అందరి ఆదరమ్మానాలు నా మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు రుచికి తగ్గ కారం, పసుపు. నాన్ వెజ్ కూరలు వండేటప్పుడు నేను ఏర్పాటుగా తీసుకుంటానని చెప్తాను కదండి.
ముక్కలు పట్టేదాకా కొంచెం కారం ముక్కలు పెట్టేదాకా ఒక వేపుకుని వాటర్ వస్తున్నాయండి. తమ్మునేని ఎలా పెట్టాలో కూడా నాకు తెలియదండి అసలు. వీడియో ఎలా అప్లోడ్ చేయాలన్నది కూడా నాకు తెలియదండి అసలు. చెప్తున్నాను కదా, నేను అంతగా మామూలుగా చదువుకున్నాను. అంత ఎక్కువ చదువులు అయితే ఇంగ్లీష్ మీడియం చదువులు అయితే నేను చదువుకోలేదండి. వాటర్ పోసుకుందామండి. గోసడు పోసేస్తున్నానండి, ఎందుకంటే ముక్క ఉడకాలి కదండి. గోసున్నర వస్తానండి, ఎందుకంటే ఒక గోస పోసానండి, ఇంకొక అరగోస వస్తున్నానండి. ఉడకాలి కదండి ముక్క మెత్తగాను. ఎంతో మంది యూట్యూబ్లో సక్సెస్ అయ్యారండి. వాళ్ళలాగా నేను సక్సెస్ అవుతానని నమ్మకంతో ముందుకు వెళ్తున్నాను. మీ అందరి ఆదరాభిమానాలతో నన్ను ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కళ్ళుప్పు వేస్తున్నానండి రుచికి తగ్గట్టు. మాంసం కూరలో చేపల కూరలో ఉప్పు ఎక్కువ పట్టదండి, చూసుకు వేసుకోవాలండి, ముక్కలు పట్టేస్తుందండి. మీరు దగ్గర పడ్డాక మీకు ఎలా వచ్చింది అన్నది పెడతాను, ఓకేనండి. రైస్లోకి, చపాతీల్లోకి, పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి కర్రీ. ఒక 20 నిమిషాలు అవుతుందండి. ఎలా ఉడికిందో చూద్దామండి. నీళ్ళు పని ఇదిగోండి, ఆయిల్ పైకి తేలిపోయింది కదండి. కొంచెం గ్రేవీ ఇలా ఉంటే రైస్లో బాగుంటుంది కదండి. ఇదిగో స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇదండి మటన్ కర్రీ ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్లో చెప్పండి. మీరు ఎలా చేస్తారన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.